భారతదేశం మరియు ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు ఇప్పటి వరకు వివిధ దశల్లో మారుతూ వచ్చినవే. చరిత్రాత్మకంగా చూస్తే భారత్ ప్రారంభంలో ఇజ్రాయెల్ను మద్దతు ఇవ్వలేదు. కానీ కాలక్రమంలో సంబంధాలు బలపడ్డాయి. 1948 నుండి 1991 వరకు పరిమిత సంబంధాలే ఉన్నాయి. 1948లో ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు భారత్ దాన్ని తక్షణమే గుర్తించలేదు. గాంధీ, నెహ్రూ నేతృత్వంలోని భారత రాజకీయ దృక్కోణం ఫలితంగా ఫలస్తీన్ ప్రజల పక్షాన భారత్ మద్దతుగా నిలిచింది. 1950లో భారత్ ఇజ్రాయెల్ను అధికారికంగా గుర్తించింది. కానీ రాజనీతిక సంబంధాలు ఏర్పాటు చేయలేదు. ఐక్యరాజ్య సమితిలో భారత్ తరచూ ఫలస్తీన్కు మద్దతు ఇవ్వడమే చేసింది. 1992లో భారత్ ఇజ్రాయెల్ మధ్య పూర్తి స్థాయి రాజనయక సంబంధాలు ఏర్పడ్డాయి. అప్పటి నుంచి రక్షణ, కృషి, సాంకేతికతలో భాగస్వామ్యం పెరిగింది. భారత్కు ఇజ్రాయెల్ అత్యంత ముఖ్యమైన ఆయుధ సరఫరాదారుగా మారింది. ప్రధానిగా నరేంద్ర మోదీ 2017లో ఇజ్రాయెల్కి వెళ్లిన మొదటి భారత ప్రధాని అయ్యారు.